Hi friends, welcome to my channel. కేదార్తో మేఘన చనువుగా మాట్లాడుతూ ఉండగా తట్టుకోలేకపోతుంది జగదాత్రి. అందరూ కలిసి డిన్నర్ తినడానికి ఒక టెంట్లో కూర్చుంటారు. అక్కడున్న కానిస్టేబుల్ సర్వ్ చేస్తుండగా అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. ఇక మేఘన కేదార్తో ఈ కర్రీ చాలా బాగుంది కేదార్, ట్రై చేయి అని అంటుండగా వద్దు పర్లేదులే అని కేదార్ ఆన్సర్ ఇస్తున్నా కూడా వినకుండా తిను అంటూ ఉంటుంది మేఘన. కానీ వద్దు పర్లేదు అని కేదార్ ఆన్సర్ ఇస్తూ ఉండగా మేఘన స్వయంగా వెళ్ళి తన ప్లేట్లోని ఫుడ్ని కేదార్ నోటికి అందిస్తుంది. అది చూసి కేదార్ షాక్ అవ్వగా జగదాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. మేఘన మాత్రం నవ్వుతూ ఉంటుంది. భయం భయంగా జగదాత్రి వైపు కేదార్ చూస్తూ ఉండగా కేదార్కి పొలమారుతుంది. అప్పుడు మేఘన తన వాటర్ బాటిల్లోని వాటర్ని కేదార్కి తాగిస్తూ ఉండగా ఉరిమే కళ్ళతో చూస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక మేఘన పక్కనే ఉండి తలుచుకున్నా కూడా నీకు పొలమారుతుందా అని అంటూ ఉండగా కేదార్ నీ ఫుడ్ని నువ్వు తిను తల్లి, నన్ను ప్రశాంతంగా తిననివ్వు అని అంటూ ఉంటాడు. ఇక అంత క్యూట్గా ఎక్స్ప్రెషన్ పెట్టి నువ్వు అడగకు కేదార్ అని మేఘన అంటూ ఉండగా నా ఫేస్లో క్యూట్ ఎక్స్ప్రెషన్ నీకేడ కనబడుతుంది తల్లి అని మేఘనతో అంటూ జగదాత్రి వైపు చూడగా తలెత్తి కళ్ళు కూడా పైకి చూడకుండా అలా తినేసి వెళ్ళిపో అని జగదాత్రి కళ్ళతో హెచ్చరిస్తూ ఉంటుంది. దాంతో పక్కకి తిరిగి తింటూ భయం భయంగా జగదాత్రిని చూస్తూ ఉంటాడు కేదార్. ఇంకొక బుక్క పెట్టనా అని మళ్ళీ మేఘన అడుగుతూ ఉండగా కేదార్ వైపు భయంగా చూస్తాడు కేదార్. ఇక మేఘన నవ్వక అందరూ కలిసి డిన్నర్ కంప్లీట్ చేస్తారు. అందరూ ఆరు బయట క్యాంపర్ ఫైర్ దగ్గర కూర్చొని చల్లగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో జగదాత్రి లేట్ అయిపోయింది, అందరూ ఎవరి టెంట్లోకి వాళ్ళు వెళ్ళండి అని అంటూ ఉండగా ఇక పద కేదార్ మనం వెళ్దాం అని అంటూ ఉంటుంది మేఘన. ఏంటమ్మాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కేదార్ అడుగుతూ ఉండగా అదే మనిద్దరం ఒకే టెంట్లో పడుకుందాం అంటున్నాను అని అనగానే జగదాత్రి కేదార్లు షాక్ అవుతారు. నీకేమైనా అర్థమవుతుందా అని కేదార్ అడుగుతుండగా అన్నీ నా నోటి వెంట ఎందుకు చెప్పించాలని ట్రై చేస్తావు, మన ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో నేనే చెప్పాలా అని అంటూ ఉండగా ఇక జగదాత్రి కోపంగా అసలు ఒక పెళ్లి కాని అమ్మాయి ఒక అబ్బాయి ఎలా ఒక టెంట్లో పడుకుంటారు, నీకు పిచ్చైనా పట్టుండాలి, నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలిసుండాలి అని జగదాత్రి వార్నింగ్ ఇస్తుండగా ఎలా పంటారో రేపు మార్నింగ్ చూపిస్తానులే అని ఏమీ పట్టించుకోనట్టు మాట్లాడుతూ వెళ్ళి కేదార్ని లాక్కొని టెంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఏంటిది మేఘన అని కేదార్ అడుగుతుండగా కూర్చో అని అంటుంది మేఘన. కూర్చుంటాడు కేదార్. లేదు నేను వెళ్తాను అని కేదార్ అంటూ ఉండగా సరే వెళ్ళు అని అంటూ కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటూ అయినా ఆ జేడీకి నువ్వెందుకు అంతలా భయపడతావు, తను మా నాన్న కింద పనిచేస్తుంది అంటే అన్అఫీషియల్గా నీ కింద పనిచేసినట్టే అని మేఘన అంటూ ఉంటుంది. నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని కేదార్ అంటూ ఉండగా, లేదు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, అలా అయితే నేను మా డాడీకి ఫోన్ చేసి చెప్పేస్తా, ఇక్కడ నా బాధ్యత అంతా అప్పగించింది నీకే కాబట్టి రేపు ఏదైనా జరిగితే నీ ఇష్టం, ఇక్కడ నుండి నేను వెళ్ళిపోయినా నన్ను ఎవరైనా తీసుకెళ్ళినా కూడా నీదే బాధ్యత అని అంటుంది మేఘన. ఇక చచ్చినట్టు కూర్చుంటాడు కేదార్. ఇక భరించలేక పడుకుంటాడు. మేఘన తినేసేలా చూస్తూ ఉంటుంది. మరోవైపు తిరిగి పడుకున్నా కూడా అలాగే చూస్తూ ఉంటుంది మేఘన. ఇక అని నిట్టూర్పు విడుస్తాడు కేదార్. అలా వాళ్ళు నిద్రలోకి జారుకోగా బయట నుండి ఆ టెంట్ హోల్ నుంచి చూస్తున్న జగదాత్రి ఎలా పడుకున్నాడో చూడు అని అనుకుంటూ ఎంత స్పీడ్గా వెళ్ళారో అంతే స్పీడ్గా బయటికి వచ్చేలా చేస్తా అని అంటూ ఉంటుంది జగదాత్రి. అప్పుడు ఒక బాక్స్ నుండి బొద్దింకలని ఆ టెంట్లో విసిరేస్తుంది. ఇక ఒక నిమిషం తర్వాత ఆ బొద్దింకలని చూసిన మేఘన పరుగున అమ్మో బొద్దింక అని అనుకుంటూ టెంట్ బయటికి పరిగెడుతుంది. ఇక అదంతా గమనిస్తున్న రమ్య చిన్నగా, అమ్మో ఈ మేఘన వల్ల మా మేడంలో ఉన్న అన్ని షేడ్స్ని చూడాల్సి వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది నవ్వుతూ చిన్నగా. ఇక బయటికి వచ్చి ఒక చైర్ ఎక్కి, అమ్మో బొద్దింక నాకు భయం, నేను వెళ్ళను ఆ టెంట్లోకి అని అంటూ ఉంటుంది మేఘన. ఎంత స్పీడ్గా హ్యాపీగా వెళ్ళావో అంతలా బయటికి వచ్చేసినట్టున్నావే అని జగదాత్రి వెక్కిరిస్తూ ఉంటుంది. ఇక పద రమ్య మనం వెళ్ళిపోదాం అని అంటుండగా నేనెక్కడ పడుకోవాలి అని అంటూ ఉంటుంది మేఘన. నాకేం తెలుసు అని అంటూ ఉంటుంది జగదాత్రి. నాకైతే బొద్దింకలంటే భయం లేదు, నేను ఆ టెంట్లోనే పడుకుంటాను అని కేదార్ వెళ్ళిపోతాడు. ఇక మళ్ళీ జగదాత్రియే ఇలా అంటూ ఉంటుంది, నాకు అభ్యంతరం లేదు, నువ్వు నా టెంట్లో పడుకోవచ్చు అని ఆన్సర్ ఇస్తూ ఉంటుంది జగదాత్రి మేఘనాకి. కానీ ఇష్టం లేక అక్కడే కూర్చొని చుక్కలు లెక్క పెడుతూ ఉంటుంది ఆ మేఘన. అప్పుడే అందరూ వెళ్ళిపోగా ప్రియ అక్కడికి వస్తుంది. ఇక జేడీ ఎక్కడా అని ప్రియ అడుగుతుండగా ఎందుకు అని మేఘన అంటుంది. కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలి, జేడీ తీసుకెళ్తానంది అని చెప్తూ ఉంటుంది ప్రియ. తనెందుకు, నేను తీసుకెళ్తాను పదా అని అంటూ ఉంటుంది మేఘన. లేదు తను తీసుకెళ్తానంది కదా అని ప్రియ అంటుండగా నా దగ్గర కూడా గన్నుంది అని చూపిస్తూ ఉంటుంది ఆ మేఘన. ఇక నమ్మి ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు. కాసేపటికి జగదాత్రి కేదార్లు టెంట్ నుండి బయటికి రాగా అక్కడ మేఘన కనిపించదు. అంతా వెతుకుతూ ఉండగా సీఎం దగ్గర నుండి ఫోన్ వస్తుంది. నేను మీటింగ్స్లో ఉన్నాను, కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గరికి తీసుకెళ్ళమని అడిగింది, నేను పట్టించుకోలేదు, ఇప్పుడు గెస్ట్ హౌస్లో కూడా ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పేస్తాడు సీఎం. ఇక అటు ఇటు వెతుకుతూ ఒక్కసారిగా గుర్తొస్తుంది జగదాత్రికి.
మార్నింగ్ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గరికి ప్రియా తీసుకెళ్ళమన్నట్టు మేఘన కూడా కనిపించకపోవడంతో ఇద్దరు కలిసి వెళ్ళారేమో అని స్పీడ్గా అక్కడి నుండి కార్ తీసుకుని బయలుదేరుతారు జగదాత్రి కేదార్. మరోవైపు ఇద్దరు దర్శనం పూర్తి చేసుకొని బయటికి వస్తూ ఉండగా వాళ్ళకి మీనన్ ఎదురు పడతాడు. ఏంటి పిల్లలు ఇక్కడ నన్ను చూసి దడుచుకున్నారా, పదండి వెళ్దాం అని అంటుండగా, ఏ మమ్మల్ని వదిలిపెట్టండి లేదంటే షూట్ చేస్తా అని గన్ని వాళ్ళ సైడు ఎక్కు పెడుతుంది మేఘన. అమ్మో నాకు గన్స్ అంటే భయం అంటూ యాక్టింగ్ చేస్తూ దేవా వెనకాల నిలబడి వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. ఇక 2 రోజులు నేను చెప్పినట్టు నా డెన్లో ఉండండి, లేదంటే ఏం చేస్తానో నాకు తెలీదు అని అంటూ మీనన్ దేవాని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ వాళ్ళని తీసుకురండిరా అనగానే బలవంతంగా మేఘన ప్రియాలని ఒక కారులోకి ఎక్కిస్తూ ఉంటారు మీనన్ మనుషులు. ఇక మీనన్ కార్ వెళ్ళిపోగా ఆ కార్ బయలుదేరుతూ ఉండగా జేడీకేడీల కార్ అక్కడికి చేరుతుంది. ఇక జేడీకేడీ అక్కడున్న రౌడీలని చితకబాదేసి మేఘన ప్రియాలని రక్షించేస్తారు. మీకేం కాలేదు కదా అని ప్రియాని అడుగుతూ ఉండగా పర్లేదు అని అంటూ ఉంటుంది ప్రియా. నీకేమైనా బుద్ధుందా, ఎందుకు ఇలా చేశావు, ఇదేమైనా చిన్నపిల్లల ఆటలు అనుకుంటున్నావా అని జేడి మేఘనాని తిడుతూ ఉండగా నేనేమైనా కావాలని చేశానా, ఇలా జరుగుతుందని నాకేమైనా తెలుసా అని అంటూ ఉంటుంది ఆ మేఘన. అవునా అని అంటూ మేఘనాన్ని కొట్టడానికి చెయ్యెత్తుతుంది జేడి. ఇక దాంతో మేఘనాకి అడ్డంగా నిలబడతాడు కేదార్. దూరం నుండి దేవా ఇవన్నీ గమనిస్తూనే ఉంటాడు. ఇక కేదార్ మేఘనాకి అడ్డం రావడంతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది జేడి. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో చూసుకో అని జేడి అంటుండగా తెలుసు, అయినా సీనియర్తో మాట్లాడుతున్నాను అని కేడి ఆన్సర్ ఇస్తూ తను చేసింది తప్పే, దానికి తిట్టావు సరిపోయింది కదా, తనపై చెయ్యి చేసుకోవడానికి నీకేం రైట్ ఉంది అని ప్రశ్నిస్తూ ఉంటాడు కేడి. అయినా ఇక చాలు, నువ్వు సీనియారిటీతో మాపై పెట్టే టార్చర్ మేం భరించలేం అని కేదార్ అదే కేడి అంటుండగా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసుకో, నేను తలుచుకుంటే ఏదైనా చెయ్యగలను అని అంటూ ఉండగా ఏం చేస్తావు, మా అంటే సస్పెండ్ చేస్తావు అంతే కదా అని అంటూ ఉండగా ఇక మేఘన కేదార్ నా వల్ల నువ్వు అని అంటూ ఉండగా ఆపు అని అన్నట్టు మేఘన వైపు చూస్తూ నువ్వు సస్పెండ్ చేయడం ఏంటి, నేనే ఈ జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపోతున్నా అని అంటూ అక్కడి నుండి 2 అడుగులు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఇప్పటి నుండి సీఎంని మళ్ళీ సేఫ్గా చేర్చే బాధ్యత నీదే, నాకే సంబంధం లేదు, కేడీ పక్కన లేని జేడీ పరిస్థితి ఏంటో ఇప్పుడు నీకు తెలుస్తుంది అని వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు కేడి. దూరం నుండి ఇదంతా చూస్తున్న దేవ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అసలు జగదాత్రి కేదార్ల ప్లానింగ్ ఏంటి, మీనన్ని బురిడి కొట్టించడానికే ఇలా చేస్తున్నారా, ఈ దెబ్బతో అయినా మేఘన మారుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.